యుద్ధం చేయాలంటే తుపాకీలు, బాంబులు అక్కర్లేదు. అందులోనూ అణుబాంబులు అసలే అవసరం లేదు. వాటర్ బాంబు ఉంటే చాలు. దానినే బాంబులా ప్రయోగించి శత్రువును నాశనం చేయొచ్చు. మంచి మానవత్వం మచ్చుకైనా లేని వాళ్ళు మాత్రమే ఇలా చేయగలరు. చైనా విషయంలో రెండు ఆకులు ఎక్కువే తింది. అందుకే మనపై వాటర్ బాంబును ప్రయోగించడానికి రెడీ అయింది. దీనికి బ్రహ్మపుత్ర నదిని అడ్డం పెట్టుకుంది. ఛాన్స్ దొరికితే చాలు మనపై విషం కక్కడానికి డ్రాగన్ ఎప్పుడూ రెడీగా ఉంటుంది. అందుకే కావాలని సరిహద్దుల్లో మనతో తగాదా పెట్టుకుంటుంది. మనల్ని రెచ్చగొట్టేలా కవ్విస్తుంది. యుద్ధం వస్తే పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉండడానికి బోర్డర్లో పలు నిర్మాణాలను చేపట్టింది. ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ అంటే ASPI వాళ్ళు ఇచ్చిన ఓ రిపోర్ట్ను చూస్తే బ్రహ్మపుత్ర నది ద్వారా మనపై వాటర్ బాంబ్ ప్రయోగించే విషయంలో డ్రాగన్ కుయుక్తులు, కంతిరి బుద్ధులు ఎలా ఉంటాయో మరోసారి తెలుస్తుంది. బ్రహ్మపుత్ర నదీ జలాలు ఈశాన్య భారతానికి చాలా ముఖ్యం. కాకపోతే ఈ నది చైనా మీదుగా మన దేశంలోకి ప్రవహిస్తుంది. అలా ఎంటర్ అవ్వడానికి ముందు అర్ధచంద్రాకారంలో మలుపు తిరుగుతుంది. ఆ మలుపు దగ్గర జల విద్యుత్ కేంద్రం కట్టడానికి చైనా ఎత్తుగడ వేసింది. అది కూడా భారీ స్థాయిలో ఉండబోతుంది. చెప్పాలంటే అదో సూపర్ డ్యామ్ అవుతుంది. దీనివల్ల మనం దేశానికి నష్టం తప్పదు. అయినా చైనా ఆగడం లేదు. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ను అంతర్జాతీయ స్థాయిలో పవర్ఫుల్ ప్రాజెక్టుగా చైనా వర్ణిస్తోంది. ఇప్పటి వరకు ఈ విషయంలో చైనా పాటించిన వ్యూహాత్మక మౌనం ప్లాన్ ప్రకారమే అని దాని అడుగులు పరిశీలిస్తే అర్థమవుతుంది. కానీ ఇది ఓ విధంగా మనకు డేంజర్ బెల్స్ మోగిస్తున్నట్టే. పైగా చైనాకు మనకు ఉన్న సరిహద్దుకు జస్ట్ 30 కిలోమీటర్ల దూరంలో నిర్మించాలనుకుంటున్న ఈ ప్రాజెక్ట్తో రక్షణపరమైన సమస్యలు తప్పవు. అందుకే మనల్ని ఇరకాటంలో పెట్టడానికి చైనా తెలివిగా ఇలా ప్లాన్ చేసింది. బ్రహ్మపుత్ర నది టిబెట్లో పుట్టింది. అక్కడి నుంచి మొదలైన దాని ప్రవాహం మన దేశంలో అరుణాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. ఈశాన్య రాష్ట్రమైన ఈ ప్రాంతంలోకి ప్రవేశించడానికి ముందు దాదాపు 3000 మీటర్ల దిగువకు దీని ప్రవాహం ఉంటుంది. అందుకే ఈ ప్రాంతంలో ప్రాజెక్ట్ నిర్మాణానికి చైనా ఇష్టపడుతుంది. దీనివల్ల ప్రాజెక్ట్ నిర్మాణ ఖర్చు కలిసి వస్తుంది. పైగా తక్కువ ఖర్చుకే భారీగా విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి అవకాశం చిక్కుతుంది. ASPI వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను చూస్తే డ్రాగన్ వంకర బుద్ధి ఎలా ఉంటుందో క్లియర్గా అర్థమవుతుంది. మన దేశంలోకి ఈ నది ఎంటర్ అయిన తర్వాత బంగ్లాదేశ్కు వెళ్తుంది. అయితే ఈ నదికి వరద పోటు ఎక్కువ. వర్షాకాలంలో పరిస్థితి దారుణంగా ఉంటుంది. కానీ మన ఈశాన్య రాష్ట్రాలకు ఈ నది నీళ్లు అవసరం. దీంతో ఈ నదీ జలాల ప్రవాహానికి సంబంధించిన సమాచారాన్ని చైనా, భారత్ ఇచ్చిపుచ్చుకోవడానికి వీలుగా దీనిపై రెండు దేశాలు అగ్రిమెంట్ చేసుకున్నాయి.
రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం చూస్తే మే 15 నుంచి అక్టోబర్ 15 వరకు నదీ జలాలకు సంబంధించిన సమాచార మార్పిడి జరగాలి. ఇక్కడ ఇంకో విషయం కూడా లెక్కలోకి తీసుకోవాలి. ఈ నది మన దేశం మీదుగా బంగ్లాదేశ్కు వెళ్ళి అక్కడ గంగా నదితో కలుస్తుంది. ఇక వర్షాకాలంలో ఈ నదికి వచ్చే వరదల వల్ల బంగ్లాదేశ్కు భారీగా నష్టం వాటిల్లుతుంది. అందుకే సమాచార మార్పిడి వల్ల అన్ని దేశాలు ప్రయోజనం పొందుతాయి. వరదల సమయంలో నదిలో నీటి మట్టం గురించి చైనా మనల్ని అప్రమత్తం చేయాలి. 2002లో కుదిరిన ఒప్పందం ప్రకారం ఇది జరగాలి. కానీ మనకు ఎగువన ఉన్న చైనా మన దేశాన్ని ఇరుకున పెట్టాలన్న ఉద్దేశంతో కావాలని దీని సమాచారాన్ని మనతో సరిగా పంచుకోవడం లేదు. ఇక ఈ అగ్రిమెంట్లో కొన్ని అంశాలను 2008, 2013, 2018లో పరిస్థితులకు అనుగుణంగా మార్చారు. తాజా ఒప్పందం అయితే గత ఏడాది అంటే 2023తో పూర్తయిపోయింది. తర్వాత దీనికి సంబంధించిన అగ్రిమెంట్ జరగలేదు. ఇప్పుడున్న ఉద్రిక్త పరిస్థితుల్లో చైనా సహకరిస్తుందన్న నమ్మకం లేదు. పైగా ఇలాంటి సమయంలో అది డ్యామ్ నిర్మాణానికి రెడీ అయింది. భారత్ను కలవరపెడుతున్న ముఖ్యమైన అంశం ఇదే. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మించే ప్రాజెక్టుతో మనకు ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే బ్రహ్మపుత్ర నదీ జలాలు ఈశాన్య రాష్ట్రాలైన అసోం, అరుణాచల్ ప్రదేశ్కు చాలా ముఖ్యం. అందుకే వేసవిలో ఈ నది నీటిని మనం వినియోగించుకునే వీలు లేకుండా దానిని చైనా దారి మళ్లించే అవకాశం ఉంది. దీనివల్ల ఈ రెండు రాష్ట్రాలకు నీటి సమస్యలు తప్పవు. ఇక వర్షాకాలంలో భారీగా వచ్చే వరద నీటి ప్రవాహాన్ని ఆపి ఒక్కసారిగా దానిని రిలీజ్ చేస్తే అది మన దేశంలో ఉన్న కొన్ని ప్రాంతాలను ముంచెత్తుతుంది. ఉద్రిక్త పరిస్థితులు, యుద్ధ వాతావరణం ఇలాంటి సందర్భాల్లో చైనా ఈ రకంగా మనపై వాటర్ బాంబును ప్రయోగించదని చెప్పలేం. అందుకే భారత్ కూడా ఈ విషయంలో చాలా తెలివిగా అడుగులు వేస్తుంది. కానీ మనం ఎంత సంయమనంతో ఉన్నా చైనా కవ్వింపులాపుతుందని చెప్పలేం. అందుకే మన దేశం కూడా బోర్డర్లో వ్యూహాత్మకంగా కొన్ని నిర్మాణాలను చేపట్టింది. యుద్ధం అంటూ వస్తే సైన్యాన్ని, ఆయుధాలను వేగంగా చేరవేయడానికి సిద్ధమవుతోంది. చైనా ఏ బాంబును వేసినా ఎదుర్కోవడానికి సన్నద్ధమవుతోంది.